Hi friends, welcome to my channel PriyaTharangaalu audio stories in Telugu. ఈ ఛానల్ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా హైప్ చేసి కామెంట్ కూడా ఇవ్వండి. ప్రమద లేఖనం పార్ట్ ఫార్టీ నైన్. ఆ డాక్టర్కి బాధగా అనిపిస్తుంది. ఈ మూడు రోజులుగా ఆయన అమన్ కోసం ప్రమదపడిన నరకమంతా చూశాడు. విషయం శ్రీధర్ని అడగడంతో అమన్కి ఉన్న ప్రమాదం గురించి చెప్పకుండా కేవలం అమన్ ప్రమాదం జరిగి తన గతం మర్చిపోయి తన చెంతకు చేరాడు అని, ఆ తర్వాత వీళ్ళిద్దరూ ప్రేమించుకున్నారని, తొందరలో పెళ్ళి అని, ఒకరంటే ఒకరికి ప్రాణమని చెప్తారు. అలా ఆయనకి ఎంతో కొంత విషయం తెలుసు కనుక ఇప్పుడు జరగబోయేది కూడా ఆయనకు అర్థమవుతుంది. గతం గుర్తుకు వచ్చినందువలన ఇక్కడ భీమిలిలో తన జీవితం, ఆ అమ్మాయితో ప్రేమ అంతా మర్చిపోతాడు. పాపం ఆ అమ్మాయి ఇతని కోసం అల్లాడిపోయింది. ఇప్పుడు అతనికి ఏమీ గుర్తులేదని తెలిస్తే ఏమైపోతుందో అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటాడు. డాక్టర్ అన్న అమన్ పిలుపుకు అతని ఆలోచన నుండి బయటికి వస్తాడు. చెప్పండి Ram. My name is Aman, not Ram అంటాడు విసుగ్గా. ఓకే ఓకే చెప్పండి, నా కండిషన్ ఇప్పుడు ఓకే కదా? ఎస్, మీరు స్పృహలో కూడా వచ్చారు. కొద్దిసేపట్లో మిమ్మల్ని రూమ్కి షిఫ్ట్ చేస్తాము. ఒకసారి చుట్టూ చూసి అది మామూలు చిన్న హాస్పిటల్ కావడంతో తన పేరెంట్స్ ఇటువంటి హాస్పిటల్లో జాయిన్ చేయరు కదా అనుకుంటాడు. అదీ కాక తన తల్లికి తనంటే ప్రాణం. అలాంటి తనకింత ప్రమాదం జరిగితే తన పక్కన లేకపోవడం ఏంటి అనుకుంటూ డాక్టర్ వైపు చూస్తాడు. ఇది ఏ ప్లేస్? వైజాగ్ దగ్గర భీమిలి. అవును, నా పేరెంట్స్ ఇంకా నా వాళ్ళు అంతా ఇక్కడ నా దగ్గర లేకపోవడం ఏంటి? డాక్టర్ ఒక నిట్టూర్పు విడుస్తాడు. మీరు వైజాగ్ దగ్గర ఒక లోయలో యాక్సిడెంట్ అయి పడిపోయారు. అంత మేజర్ యాక్సిడెంట్కి గురి కావడంతో మీ గతం మర్చిపోయారు. మీరొక్కరే ఉండడంతో మీరెవరో ఎవరికీ అర్థం కాలేదు. మీ పర్స్ కానీ కార్డ్స్ కానీ ఏవీ ఎవరికీ దొరకలేదు. కార్తో సహా కాలిపోయాయట. మీరు లోయలో పడుతున్నప్పుడు కార్ డోర్ ఓపెన్ అవడంతో మీరు బయటకు పడిపోవడం వలన బ్రతికిపోయారు. ఆ లోయ కిందన ఉండే గిరిజనులు మిమ్మల్ని చూసి ఈ హాస్పిటల్కి తీసుకువచ్చి అప్పగించి వెళ్ళారు. మీరెవరో తెలియకపోయినా హాస్పిటల్కి ఉన్న ఫండ్స్ వలన అప్పుడు ఫ్రీ ట్రీట్మెంట్ ఇచ్చారట. తర్వాత శ్రీధర్ గారింట్లో రెంట్కి ఉండేవాళ్ళు. కొత్తగా మీ జీవితాన్ని స్టార్ట్ చేశారు. మరలా ఇప్పుడు జరిగిన ప్రమాదం వలన మీకు మీ పాత జీవితం గుర్తుకు వచ్చింది. ఇదంతా నాకు శ్రీధర్ గారు ఇంకా ఆయన ఫ్రెండ్ అయిన మరో డాక్టర్ చెప్పారు అంటూ తను చెప్పడం ముగిస్తాడు. వాళ్ళ ప్రేమ గురించి ఆయన చెప్పదలుచుకోలేదు. అసలు భీమిలీలో గడిపిన జీవితమే గుర్తులేనప్పుడు ప్రేమ గురించి చెప్తే ఎలా నమ్ముతాడు? అందుకే తన సొంత విషయం కనుక డాక్టర్ మౌనం దాలుస్తాడు. అంతా విన్న అమన్కి అప్పుడు అర్థమవుతుంది, తనకింత ప్రమాదం జరిగితే తనంటే ప్రాణం పెట్టే తన తల్లిదండ్రులు ఇంకా తన మామ కుటుంబం తన దగ్గర ఎందుకు లేరు అని.
తనకి యాక్సిడెంట్ అయిన రోజు డేట్ గుర్తు చేసుకుంటాడు. ఈరోజు డేట్ ఎంత డాక్టర్? అతను డేట్ చెప్పగానే గాడ్, నేను ఇల్లు వదిలి ఆరు నెలలు అయిపోయిందా? నా ఆచూకీ తెలియక అందరూ ఎంత బాధపడుతున్నారో అనుకుంటాడు. నా కోసం ఎంతగా వెతికిస్తున్నారో, ఎంతగా అల్లాడిపోతున్నారో, ముఖ్యంగా తన తల్లి అనుకుంటూ అతని మనసు విలవిల్లాడుతుంది. కొద్దిసేపటికి మనసు కుదుటపరుచుకొని, డాక్టర్ ఒకసారి నా మొబైల్ ఇవ్వండి. మీకు మొబైల్ లేదు మిస్టర్ అమన్. డాక్టర్ చెప్పిన మాట విన్న అమన్ మరింత ఆశ్చర్యపోతాడు. గాడ్, మొబైల్ కూడా లేకుండా ఆరు నెలలు బ్రతికేశానా? How is it possible అనుకుంటాడు అమన్ షాక్గా. కొద్దిసేపటికి తేరుకొని ఒకసారి మీ మొబైల్ ఇస్తారా అంటూ డాక్టర్ని అడుగుతాడు. మీకు జరిగింది బ్రెయిన్ సర్జరీ, మొబైల్ రేడియేషన్ మీకు తగలకూడదు అంటూ స్ట్రిక్ట్గా చెప్పేస్తాడు. అమన్ ఒక నిట్టూర్పు విడిచి, సరే నేను నెంబర్ చెప్తాను, మీరు స్పీకర్ ఆన్ చేసి నాకు కొద్దిగా దూరంగా పట్టుకోండి, నేను ఇప్పుడు కాల్ చేయడం చాలా ముఖ్యం అంటూ అరుస్తాడు కోపంగా. అతని వాయిస్లో బేస్కి కంగారుగా తన మొబైల్ బయటికి తీసి చెప్పండి నెంబర్ అంటాడు. కరణ్ నెంబర్ చెప్తాడు అమన్. డాక్టర్ డయల్ చేస్తాడు. ఆఫీస్లో వర్క్ చేసుకుంటూ ఉంటాడు కరణ్. ఇంతలో తన మొబైల్ రింగ్ అవడంతో దాని వైపు చూస్తాడు. ఎవరిదో కొత్త నెంబర్ కావడంతో ఎవరిది ఈ నెంబర్ అనుకుంటూ లిఫ్ట్ చేసి హలో అంటాడు. ఎన్నో నెలల తర్వాత తన తమ్ముడు గొంతు వినడంతో ఎమోషన్ అవుతాడు అమన్. డాక్టర్ సైగ చేయడంతో తమాయించుకుంటాడు. వెంటనే నార్మల్ అవుతాడు. కరణ్ అంటూ పిలుస్తాడు అమన్. తన అన్నయ్య వాయిస్లా అనిపించడంతో ఒక్క క్షణం తను భ్రమపడుతున్నానేమో అనుకుంటూ మరోసారి హలో అంటాడు. కరణ్ అంటూ మరోసారి అమన్ బేస్ వాయిస్తో పిలవగానే షాక్తో చైర్లో నుండి లేచి నిలబడతాడు కరణ్. కరణ్ అంటూ మరోసారి అమన్ బేస్ వాయిస్తో పిలవగానే షాక్తో చైర్లో నుంచి లేచి నిలబడతాడు కరణ్. అది అమన్ వాయిస్ అని గుర్తుపట్టిన వెంటనే కాల్ కట్ చేస్తాడు. వెంటనే జాలువారుతున్న కన్నీళ్లను తుడుచుకుంటూ వేరే ప్రైవేట్ నెంబర్ నుండి తిరిగి అదే నెంబర్కి కాల్ చేస్తాడు. ఇక్కడ కరణ్ ఎందుకు కాల్ కట్ చేశాడో అర్థం అవ్వలేదు అమన్కి. మరోసారి కాల్ చేద్దామని ట్రై చేసే లోపలే కరణ్ నుండి మరలా కాల్ రావడంతో వెంటనే లిఫ్ట్ చేస్తాడు. అమన్ హలో అనగానే అన్నయ్య నువ్వేనా అంటూ అడుగుతాడు చీరబోయిన గొంతుతో. హా అంటాడు అమన్ కూడా బాధగా. ఏమైపోయావురా అంటూ ఇన్ని నెలల బాధ తన్నుకు రాగా ఏడ్చేస్తాడు కరణ్. తమ్ముడు బాధకి అమన్ మనసు విలవిల్లాడుతుంది. రే ముందు కళ్ళు తుడుచుకొని నేను చెప్పేది విను. వెంటనే కళ్ళు తుడుచుకుంటాడు కరణ్. నేను నా అంతటా నేను జర్నీ చేయలేని స్థితిలో ఉన్నాను. నువ్వు ఇంద్ర కలిసి వెంటనే నేను ఒక హాస్పిటల్ అడ్రస్ ఇంకా లొకేషన్ షేర్ చేస్తాను, అక్కడికి రండి. హాస్పిటల్ అనగానే గుండె అదురుతుంది కరణ్కి.
హాస్పిటల్ ఏంటన్నయ్య, ఏమైంది? ఏమీ కంగారు పడకు, నాకు యాక్సిడెంట్ అయ్యి సర్జరీ జరిగింది. నేను బాగానే ఉన్నాను. మీరు వచ్చి నన్ను మన ఇంటికి తీసుకువెళ్ళండి, అక్కడ ట్రీట్మెంట్ తీసుకుంటాను. అన్నయ్య నిజంగా బాగానే ఉన్నావు కదా? నేను బాగున్నానురా, నువ్వు దిగులు పడకు. ఇంకా వచ్చేటప్పుడు మీరు ఈ ఏరియాకి దగ్గరికి వచ్చే లోపల ఒక అంబులెన్స్ కూడా సెట్ చేసుకొని రండి. నన్ను అందులో మాత్రమే తీసుకువెళ్ళగలరు. ఇంకా వచ్చేటప్పుడు నా చెక్ బుక్ కూడా, గాట్ it అంటూ చెప్తాడు. అలాగే అన్నయ్య, వెంటనే బయలుదేరుతున్నాం. నువ్వు వెళ్ళిపోయాక చాలా జరిగాయి, అందుకే సెక్యూరిటీ పరంగా ప్రైవేట్ నెంబర్స్ వాడుతున్నాం. నువ్వు ఇక ఇంట్లో ఎవరికీ కాల్ చేయకు, ఎందుకంటే అందరి ఫోన్స్ ట్యాప్ చేస్తున్నారేమో అని మా అనుమానం అంటూ కరణ్ చెప్పగానే సరే జాగ్రత్తగా రండి అంటూ చెప్పి కాల్ కట్ చేస్తాడు అమన్. రిలాక్స్ ఫీల్ అవుతాడు తన వాళ్ళు వస్తున్నారని. తిరిగి డాక్టర్ వైపు చూసి ఈ మొబైల్ నా దగ్గరే ఉంచండి, మరలా వాళ్ళు కాల్ చేస్తారేమో, మా వాళ్ళు వచ్చాక ఇస్తాను అనడంతో ఇకేమీ మాట్లాడలేక సరే సార్ అంటూ మరోసారి అమ్మని చెక్ చేసి బయటికి నడుస్తాడు ఆ డాక్టర్. ఇప్పుడు శ్రీధర్ గారికి కాల్ చేసినా స్విచ్ ఆఫ్ వస్తుంది. చేయగలిగింది ఏమీ లేదు, వాళ్ళు వచ్చే వరకు ఎదురు చూడటం తప్ప అనుకుంటూ ఒక నిట్టూర్పు విడిచి బయటికి వెళ్ళిపోతాడు. ఇంద్రకు కాల్ చేస్తాడు కరణ్. రే, ఆఫీస్ పని మీద వెంటనే ముంబై వెళ్ళాలి, నువ్వు రెడీగా ఉండు, నేను వచ్చి పిక్ చేసుకుంటాను అని చెప్పి కాల్ కట్ చేస్తాడు. ఇంద్రకు ఒక ముక్క కూడా అర్థం కాలేదు. నాకు తెలియకుండా ఆఫీస్ పని ఏముంది ముంబైలో అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటాడు. ప్రైవేట్ నెంబర్కి కరణ్ కాల్ చేస్తుంటే ఏమైంది ఈ నెంబర్కి కాల్ చేస్తున్నాడు అనుకుంటూ కాల్ లిఫ్ట్ చేసి ముంబైలో ఏం పనిరా అంటూ అడుగుతాడు. రే ఎక్కడున్నావురా? ఇంట్లో ఉన్నాను. రే బావా, మన నమ్మకం నిజమైంది, అమ్మ నాన్న బతికే ఉన్నాడు, ఇప్పుడే నాకు కాల్ చేశాడు అంటారు సంబరంగా. ఇంద్ర షాక్తో లేచి నిలబడతాడు. వెంటనే ఎమోషన్ అయిపోతాడు. ఇన్ని నెలలుగా అమ్మనికి ప్రమాదం ఉంది అని తెలిసి కూడా కాపాడలేకపోయానని చాలా బాధను మోసాడు గుండెల్లో. ఇప్పుడు అదంతా కరిగి బయటికి వచ్చేసింది. రే ఇప్పుడు నువ్వు ఏడవకు, కంట్రోల్ చేసుకో. నేను కూడా ఏడుస్తుంటే అన్నయ్య కంట్రోల్ చేశాడు. అన్న హాస్పిటల్లో ఉన్నాడు, మనం వెంటనే బయలుదేరాలి. హాస్పిటల్ ఏంట్రా, వాడికి ఏమైంది? యాక్సిడెంట్, సర్జరీ జరిగిందంట అంటూ అమ్మని చెప్పిన విషయాలు చెప్పి నేను వెంటనే ఇంటికి బయలుదేరుతున్నాను. ఈ టైంలో నువ్వెవరికీ అన్నయ్య గురించి చెప్పడం కరెక్ట్ కాదు. మనం డైరెక్ట్ తీసుకొచ్చి సర్ప్రైజ్ చేద్దాం. అప్పటి వరకు తెలియకుండా ఉంటేనే మంచిది. అన్నట్లు మరో విషయం, నేను మన ఇంటికి వచ్చే లోపల నువ్వు మనకి వైజాగ్ ఫ్లైట్ టికెట్స్ బుక్ చేయి. మన ఇద్దరికి మాత్రమే, రిటర్న్ బుక్ చేయొద్దు. తిరిగి అన్నతో పాటుగా మనం అంబులెన్స్లో బెంగళూరు వచ్చేద్దాం. నువ్వు రెడీ అయిపోయి అన్నయ్య చెక్ బుక్ కూడా తీసుకొని రెడీగా గేట్ దగ్గరకు వచ్చేసాయి అంటూ కాల్ కట్ చేసి అమ్మను పంపిన హాస్పిటల్ అడ్రస్ ఇంకా లొకేషన్ ఇంద్రకి షేర్ చేసి వెంటనే బయలుదేరతాడు కరణ్. ఇంద్ర వెంటనే ఫ్లైట్ టికెట్స్ బుక్ చేస్తాడు ముగ్గురికి, తమ ఇద్దరితో పాటు ప్రసాద్కి కూడా. ఇంద్రపుర పాదరసంలా ఆలోచించడం మొదలు పెడుతుంది. వెంటనే ఏం చేయాలో నిర్ణయం చేసుకుంటాడు. ఫ్రెష్ అయిపోయి అమన్ రూమ్కి వెళ్ళి అతని చెక్ బుక్ తీసుకుని కిందికి వస్తూ ప్రసాద్ కాల్ చేస్తాడు ఎక్కడున్నావంటూ.
బయట పార్కింగ్లోనే ఉన్నాను సార్, మనం వెంటనే ఊరెళ్ళాలి, మీ వైఫ్కి చెప్పి రెడీగా ఉండు అని చెప్తాడు. ఆమె వెళ్ళి ఇంట్లోనే ఉండడంతో కిచెన్ దగ్గరకు వచ్చి విషయం చెప్తాడు. ఈ స్టోరీ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.